హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి కంచి కామాక్షి టెంపుల్ అండి. ఇది వచ్చేసి పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షి దేవి ఆలయం తమిళనాడులోని కంచీపురంలో కొలువై ఉంది. కంచిలో శక్తిపీఠానికి నాభిస్థాన శక్తిపీఠం అంటారు. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్ష అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు సరస్వతిగా, లక్ష్మిగా రెండు కనులుగా నివసిస్తుందని ప్రతీది. ఈ దేవి అనుగ్రహం పొందాలంటే లలిత సహస్రనామం జపం జరపడమే అనువైన మార్గం. దేవి కంచిలో మట్టితో చేసిన శివుని విగ్రహానికి పూజ చేసేందుకు అప్పుడు శివుని పెద్ద అలలలో కంబ నది రూపంలో వచ్చాడట. దేవిని పరీక్షించేందుకు అలల ఉద్రిక్తను పెంచగా ఆ దేవి తన రెండు చేతుల విగ్రహాన్ని ఉంచుకొని అలల నుంచి కాపాడిందని ఇక్కడ స్థల పురాణం. దేవి సూది మేనుపై కూర్చొని పంచాగ్నుల మధ్య నిలబడి శివుణ్ణి పూజించగా దానికి సంతసించి ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు ప్రతీది. కామాక్షి దేవి ఆలయం గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీ బలిహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాల్లో దర్శనమిస్తుంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లు మలిచారు. దేవి తన చేతుల్లో పాశం, అంకుపశం, పుష్పబనం, చెరుకు గడ్డలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారు దర్శనం చేసుకుంటే శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో బలి కోరడంతో ఆదిశంకరాచార్యులు అమ్మవారు ఉగ్రత తగ్గేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక్కడ ఆ చక్రాన్ని పూజలు జరుపుతారు. అమ్మవారు ఈ దేవాలయ ప్రాంగణం వీడి వెళ్ళొద్దని ఆదిశంకరాచార్యులు అభ్యర్థించగా కారణంగా ఉత్సవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న ఆయన అనుమతి తీసుకొని ఉత్సవాలకు దేవాలయం ప్రాంగణం నుంచి బయటకు వస్తుందని మరో కథ ప్రచారంలో ఉంది. ఈ కోవెల ప్రాంగణం చాలా విశాలంగా ప్రశాంతంగా వాతావరణంలో నేలకొలి ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ కామాక్షి దేవి ఉత్సవమూర్తిని మేలుకొలిపే నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ఉత్సవమూర్తిని పలికేలో ప్రదక్షిణలుగా ఆలయంలోకి తీసుకొని వస్తారు. ఆ తర్వాత అమ్మవారి ఎదురుగా గోపూజ చేస్తారు. అనంతరం అమ్మవారు ద్వారానికి ఉన్న తెర తొలగించి హారతి ఇస్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారి విశ్వరూపం దర్శనం చేసుకుంటారు. కామాక్షి దేవి ఇక్కడ ఐదు రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మండపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూల దేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో నాలుగు గోడల నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలు గాయత్రి మంత్రాలుగా, ఇరవై నాలుగు అక్షరాలు భావిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో నాలుగు రూపాలు ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అమ్మవారికి పౌర్ణమి రోజున నవవర్ణ పూజ, ప్రతి బుధవారం చందనపు కాపు పూజ, రోజు మూడుసార్లు అభిషేకం నిర్వహిస్తారు. కుంకుమార్చన, దేవి అలంకరణ చేస్తారు. నవరాత్రులు మూడు విభాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తారు. మొదట మూడు రోజులు దుర్గాదేవి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి, చివరి మూడు రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తారు. ఆ సమయంలో కన్య సుఖ సుహాసిని పూజలు విశేషంగా జరుపుతారు. వీరిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్లే అని భావిస్తారు. దేవి నవరాత్రులు ఏ కొత్త కార్యక్రమం మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయంలోనే కుడివైపు గజరాజుల కోసం ప్రత్యేకంగా ఒక షెడ్ ఉంది. ప్రతిరోజు ఉదయం గోపూజ గోపూజలను ఉదయం ఐదు గంటలకు నిర్వహిస్తారు.